నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. విషయంలోకి వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న పద్మశాలి మిత్రులారా, ఒక్కసారి గుండెల మీద చేతి పెట్టుకుని ఆలోచించండి. పద్మశాలి నాయకులు, అది బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా పొలిటికల్గా యాక్టివ్ ఉన్న నాయకులు, రాజకీయంలో ఉన్న పద్మశాలి నాయకులు ఎక్కడన్నా స్కాములు చేసిన చరిత్ర ఉన్నదా? ఒక్కసారి ఆలోచించండి. ఏ పార్టీ నాయకులైనా సరే, ప్రపంచం మొత్తం కూడా పద్మశాలి బుద్ధిమంతులు అంటుంది. ఆ బుద్ధిమంతులైన పేరే పద్మశాలి కొంప ముంచిందబ్బా, నాకు అట్లా కనిపిస్తా అండి. అసలు విషయానికి వద్దాం మిత్రులారా. వాస్తవానికి రాజకీయంలో ఇలాంటివి సర్వసాధారణమే పోనీ అనుకున్నా, కానీ ఆ ఫోటో చూసేసరికి అది పద్మశాలి మనోభావాలకు సంబంధించిన అంశంగా నాకు అనిపించింది మిత్రులారా. అది పార్టీ గురించే పెట్టచ్చు, కానీ ఆ పార్టీలో పద్మశాలి నాయకుల గురించి మాట్లాడిన తర్వాత కొద్దిగా నాకు స్పందించాలనుకున్నా, ఈ విధంగా ముందుకొచ్చిన పద్మశాలి మిత్రులారా, మీరు కూడా ఖచ్చితంగా చూడండి, మీరు మీ అభిప్రాయం తెలియజేయండి. సంగారెడ్డి MLA చింత ప్రభాకరన్న గారి ఫోటో ఇక్కడ డిస్ప్లే మీద ఎవరు చూడండి. కొత్తగా టెక్నాలజీ వచ్చిందిగా, ఏ టెక్నాలజీ వాడి ఈ విధంగా క్రియేట్ చేసి ఒక యూట్యూబ్ ఛానల్లో పెట్టేసింది. ఆ వెనుక కూడా ఒక మహనీయుని విగ్రహం ఉంది. ఆ విగ్రహం కొండలక్ష్మి బాబూజీ గారిదా ఎవరో నాకు స్పష్టంగా అర్థమైతలేదు. ఒక ప్రభాకర్ నాయక్ గారిదే కాదు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరి ఫోటోలు కూడా ఒక వీడియోగా తయారు చేసి ఒక యూట్యూబ్ ఛానల్లో, ఆ యూట్యూబ్ ఛానల్ పెద్ద అదేదో టైంపాస్ యూట్యూబ్ ఛానల్ కనిపించింది నాకు. దానికి అది ఎవరిది ఏం కథ తోకతో అంటే ఏం లేదు. ఇప్పుడు అంటే ఆ ఛానల్ పేరు ప్రస్తావన అవసరం లేదు, కానీ చెప్పుకుందాం విషయం వచ్చింది కాబట్టి. ఆ ఛానల్ పేరు చాకరేవు. ఆ యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న మిత్రుడా, చాకరేవు అంటే ఏంది? తప్పులు చేసిన ప్రతి ఒక్కరిని ఉతికి ఆరేయాలి. మరి రేవంత్ రెడ్డి గారు తప్పు చేసి రేవంత్ రెడ్డి గారు అన్ని చక్కని చేస్తున్నారా? మరి రేవంత్ రెడ్డి గారిని ఎందుకు ఉతికేస్తలేరు మీరు? చలో, అది ఫన్నీ ఛానల్గా నాకు అనిపించింది, అది ఫాల్తు ఛానల్గా అనిపించింది, దాని గురించి మనం ప్రస్తావన అవసరం లేదు. కానీ ప్రభాకరన్న గారి ఫోటో ఇట్లా పెట్టిన తర్వాత నేను ముందుకు వచ్చిన, ఇలా చింత ప్రభాకరన్న గారు ఇలా పద్మశాలి సమాజంలో గత అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు పద్మశాలకు పౌరుషం లేదు, చేతగానోళ్ళు, వాళ్ళకు ఎమ్మెల్యేలు గెలిపించుకునే శక్తి లేదు, రకరకాల విమర్శలు ఎన్నో వచ్చినాయి. ప్రభాకరన్న గారు కిందనో మీదనో పడి ఏదో చేసి ఎమ్మెల్యే గెలిచింది, అవునా కదా? మరి అలాంటి నాయకుని పైన ఇట్లా ఫోటో క్రియేట్ చేసి దొంగలు అనే విధంగా పెడితే ఎట్లరా బాబు? కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీ విమర్శలు సర్వసాధారణం. పార్టీల గురించి విమర్శించేటప్పుడు ఆ పార్టీలో ఉన్న ఆ నాయకుడి గురించి విమర్శించేటప్పుడు ఆ నాయకుడు ఎలాంటి వాడు అని ఆలోచించి పెట్టండి. ఇది సబబు కాదు, ఇది సరైన చర్య కూడా కాదు. మేము ఉన్నాం కదా, మా వాళ్ళు మేమే అడుగుతున్నాం, అన్నా కాదు గిట్ల కాదు గిట్లా అని. మీరెవర్రా మా మా నాయకులు విమర్శించేందుకు?
చలో నేను ఒకటి చెప్తున్నా, పద్మశాలి సమాజం గురించి ఎవరు తక్కువ చేసి మాట్లాడినా సరే పండబెట్టి తోడకలు చూసి అవుతుంది. ఇది పద్మశాలి బిడ్డలుగా తక్షణ కర్తవ్యం అది. అందుకే చెప్తున్నా, బుద్ధిమంతులుగా ఉండు బంద్ చేద్దాం ఇక నుంచి వెళ్ళి. పద్మశాలి లంగలుగా ఉందాం మనం, అవును కదా. అదేవిధంగా పద్మశాలి మిట్టారు పద్మశాలి జేఎస్టీ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవుతుండండి.